హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎలా ఎండ్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. బట్ వీడియోకి తగ్గ కంటెంట్ ఏదైతే ఉందో అది నేను మీకు ఇస్తా. మీ ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతున్న కొన్ని పోస్టులు చూస్తే, రేయ్ మీ ఇంట్లో ఎలుకలు తిరుగుతున్నారా, వాటిని తరిమేట నువ్వు ఎంత ఖర్చు పెడతా, యాభయో వందో. కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ తాడేపల్లి ప్యాలెస్లో ఎలుకలను తరిమేయటానికి, ఎలుకలను పట్టుకోవడానికి కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెట్టాడు తెలుసా అని అంటూ పోస్టులు పెడుతుంటే, దీనికి సంబంధించి నిజమా కాదని చెక్ చేస్తూ పోతా ఉంటే అన్అఫిషియల్గా బయటకు వచ్చింది. అది అఫీషియల్గా కాదు. ఒకవేళ అఫీషియల్గా వచ్చిన నేను చూడలేదేమో. బట్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి సంబంధించి భద్రత అని కానీ, దాని చుట్టూ ఫెసిలిటీస్ అని కానీ, సెక్యూరిటీ అని కానీ, ఇలా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆ తాడేపల్లి ఇంటికి సంబంధించి, సారీ ఆ తాడేపల్లి ప్యాలెస్ సంబంధించి, ఓరి దేవుడా, ప్రభుత్వానికి చెందిన డబ్బు కుమ్మరించి పడేశారు అసలు. ఆయన ఏదో మహారాజు అన్నట్టు ఈ ప్రభుత్వ ధనం అన్నది ఏదైతే ఉందో మొత్తం ఆయన తాత ముత్తాతలు సంపాదించి ఆడ పెట్టినట్టు, లేదా వేరే రాజ్యాల మీద దాడి చేసి దండయాత్ర చేసి ఆ డబ్బు అంతా పట్టుకొచ్చి ఆడ పెట్టినట్టు ఖర్చు పెడుతూ పోయారు అధికారులు కూడా. ఆ లెక్కలు తీస్తా పోతా ఉంటే మొన్నటిగా మొన్న ఆ ఇంటికి సెక్యూరిటీ పర్పస్ని ఎంత ఖర్చు పెట్టారు, ఇప్పుడు ఎలుకలకు సంబంధించి ఎంత, రోడ్లు, ఇలా చెప్పుకుంటే బోల్డింది వెళ్తున్నాయిలే. కానీ ఇప్పుడు ఎలుకల టాపిక్ ఎందుకనంటే, జగను లండన్కి పోతున్నాడని చెప్పేసి ఒక వార్త వచ్చింది. లండన్కి ఆయన వెళ్ళటానికి ఈ ఎలుకల టాపిక్ ఇప్పుడు బయటకు రావడానికి లింక్ ఉందా అంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది. రీసెంట్ టైమ్స్లో ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ, ఆయన ఎక్స్ప్రెషన్స్లో బిహేవియర్లో ఉన్నటువంటి ఆ చేంజెస్ కానీ, నాకెందుకో ఆయన్ని ఎలుకలు ఏదైనా కొరికన్నా ఉండాలి, లేదా ఎలుకలు ఏదైనా కొరికితే ఆ వస్తువు ఆయన తినన్నా ఉండాలి. ఇక్కడే నాకు తేడా కొడుతుంది, ఎక్కడో ఏదో జరిగింది అనిపిస్తుంది. ప్రజెంట్ హెల్త్ వచ్చేసి ఆయన బాగా ఖరాబ్ అయితే ఇక్కడ ఇక్కడ ఉంటే కష్టం, ఇక లండన్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయటం బెస్ట్ అని చెప్పేసి లండన్ తీసుకెళ్ళబోతున్నారు అనిపిస్తుంది. లండన్ వెళ్తున్న వాళ్ళు అఫీషియల్గా లేదు. నిన్న విజయవాడలో పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆయన పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకున్నారట ఆయన ఆయన సతీమణి భారతి. వాస్తవానికి ఆయన నేను సీఎం, నేను మొన్నటి వరకు సీఎంగా ఉన్నారు కదా, అప్పుడు డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉండేది. అఫ్కోర్స్ అది కూడా కోర్టులో సబ్మిట్ చేసేవాడు, మరలా వెళ్ళాలంటే కోర్టు అయితే సీఎం పాస్పోర్ట్ ఇచ్చేవాళ్ళు, అప్పుడు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడేంటి నార్మల్ పాస్పోర్ట్ కదా, సో దానికి రెన్యువల్ చేయించేసుకొని then court దగ్గర పర్మిషన్ తీసుకొని లాంగ్ లీవ్ అన్నట్టు అనుకోవచ్చు. Then London వెళ్ళి కొద్ది నెలలు ఉంటాడో కొద్ది సంవత్సరాలు ఉంటాడో లేదా రావడం మనకు తెలియదు. ఆడకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవటమా, లేదా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవటమా, లేదు అన్నప్పుడు మనోడు దేశం విడిచి వెళ్ళాడు అంటే, ఆంధ్రప్రదేశ్లో లేడు అంటే ఆంధ్రప్రదేశ్లో ఏవో జరుగుతూ ఉంటాయి, అలా ఏదైనా ప్లాన్ చేస్తాడా, ఇవన్నీ చూడాలి. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అసలు ఏమాత్రం బాగాలేదని, ఏ రకంగా పొలిటికల్గా ఆల్రెడీ సైకలాజికల్గా అన్నప్పుడు షర్మిల చెప్పింది, నీకు అసలు బుర్ర ఉందా, పని చేస్తుంది అసలు అది, నీ ముఖం అసలు అద్దంలో చూసుకో, నిన్ను నడిపిస్తుంది మీ ఇంట్లో ఉన్న బి భారత్ తప్ప వేరేది వేరే వాళ్ళు కాదు, నీ సొంత అసలు నువ్వు చేయగలుగుతున్నావా అంటే అక్కడ ఇండైరెక్ట్గా ఏం చెప్తుంది, ఇతను సైకలాజికల్గా బాగాలేడు, పేరుకి అలా ముందుంటాడు, వెనకాల నడిపించేదంతా వేరే. ఆ ముందుండటం కూడా ఎలాగా స్క్రిప్ట్ అది స్క్రిప్ట్ చదవటం, స్క్రిప్ట్లో ఎదురు మాట్లాడుతుంటే మధ్యలో కదిలిస్తే మర్చిపోతున్నా కదిలించమాకని అంటాడు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, సైకలాజికల్గా మొత్తానికి దాన్ని చాలా తేడా కనిపిస్తుంది డిస్టర్బ్డ్గా. సో నిజంగా ట్రీట్మెంట్ నడుస్తుందా, అది కౌన్సిలింగా మెడిసిన్సా, అది వాళ్ళకి తెలుసు మనకు తెలియదు. బట్ గమనిస్తున్నప్పుడు మొత్తం ఎక్కడో తేడా కొడుతున్నట్టుగా ఉంది. సరే దాని వరకు పక్కన పెడదాం. ఇక ఇప్పుడు పరిస్థితి చేదాటిపోయిన మెయిన్ వాడు ఎందుకు యూజ్ చేస్తుందంటే ఇక్కడ పొలిటికల్గా ఆల్మోస్ట్ ఆయన పరిస్థితి చేదాటిపోయినట్టు ఉంది. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కీలకమైనటువంటి వాళ్ళు ఇప్పటికే పార్టీకి సంబంధించి ఎక్కడ ఏ వ్యవహారం జోక్యం చేసుకోవట్లేదు. ఓడిపోయిన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ కుక్కిన పెనుల్లో ఉన్నారు, లేదన్నప్పుడు చెయ్యి వద్దురా బాబు అన్నట్టుగా ఉన్నారు. ఇంకొంతమంది వచ్చి జగన్మోహన్ రెడ్డి హయాంలో ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణ రెడ్డి వీళ్ళు చేసిన హడావుడి దానివల్లే ఓడిపోయామంటూ ఓపెన్గానే అంటున్నారు. Then Botsa Satyanarayana గాని మొన్న మధ్య ఇప్పుడు కేతిరెడ్డి కానీ ఏమంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు, బొత్స సత్యనారాయణ వచ్చేసి పింఛన్లు ఇమీడియట్గా ఇవ్వలేము అనుకుని బట్ ఇస్తున్నారు, సంతోషం, ఆయన ఇచ్చిన హామీలను కూడా ఫుల్ఫిల్ చేసే విధంగా దేవుడు ఆయనకి శక్తిని ప్రసాదించాలి అన్నారు. Then ఈ Kethireddy hello Dharmavaram, good morning Dharmavaram వెళ్తాడు కదా మనిషి, అతను ఓడిపోయాడు ఏంటి అబ్బా అని చెప్పేసి కేటీఆర్ కూడా షాక్ అయ్యాడు కదా. ఆ మనిషి వచ్చి ఏమంటున్నాడు, ఇదేంది మనం హామీలు పరచడానికి టైం ఎంత తీసుకున్నాం, గవర్నమెంట్ ఇచ్చి రెండు నెలలే కదా, ఇప్పుడు ఇప్పుడు హడావుడి చేస్తే అట్లా టైం ఏముండబ్బా వాళ్ళకి, ఖచ్చితంగా అన్ని ఫుల్ఫిల్ చేస్తారు, అది చేయకపోతే అప్పుడు అడుగుదాం మనం అని చెప్పేసి అతను అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సాక్షులు ఏవైతే వార్తలు రాస్తున్నారో అవన్నీ కూడా వైసీపీ వాళ్ళే చీ కొడతా ఉన్నారు. ఒకప్పుడు మనం చేసినటువంటి తప్పులను ఇప్పుడు మీరైతే చూపుతారేంటి, ఈ ఆరోగ్యశ్రీ బకాయిలు ఏవైతే ఇవన్నీ కూడా ఒకనాడు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు కాదు, మీరు ఇప్పుడు ఏమని చెప్తారేంటి, జనాలను నమ్ముతారా, నమ్మరు కదా, ఆల్రెడీ మీరు చేసిన హడావిడి వల్ల మేము ఓడిపోయామన్నా మళ్ళీ ఇప్పుడు ఏంటని అంటున్నారు. ఇక వాంటెడ్గానే షర్మిల కన్నా భారతినే జగన్ పరువు తీయడానికి ఈ సాక్షి ధర ప్రయత్నిస్తుందని చెప్పేసి మళ్ళీ అదొక వార్త మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొత్తగా ఏంటి రాజకీయంగా అంటున్నాం కదా, ఆల్రెడీ సెపరేట్ వీడియోలో నేను మాట్లాడి బట్ సందర్భంగా చెప్తున్నా, రాజ్యసభకు చెందినటువంటి మొత్తం పదకొండు మంది ఎంపీలు వాళ్ళు, ఇందులో టూ థర్డ్ కనుక వేరే ఏదైనా పార్టీలో కనుక వెళ్తే వాళ్ళకి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. Then ఏకంగా ఈ పార్టీ వచ్చేసి వేరే ఏదైనా మర్జ్ అయినట్టుగా అయిపోయింది అనమాట. ఏది ఆ యొక్క రాజ్యసభకు సంబంధించో రా లోక్సభకు సంబంధించో శాసనసభకు సంబంధించో శాసనమండలికి సంబంధించో అన్నట్టు. గతంలో అలా కాంగ్రెస్ తెలంగాణలో అలాగే కలుపుకున్నాడు ఈ కేసీఆర్. సో ఇప్పుడు వాళ్ళకున్న పదకొండు మంది, అందులో ఎనిమిది మంది గాన వేరే పార్టీలు కనుక పోతే వాళ్ళకి రాజీనామా చేసిన అవసరం ఉండదు, హ్యాపీగా అలాగే వాళ్ళు కంటిన్యూ అయిపోవచ్చు. అలా ఎనిమిది మంది బీజేపీలోకి వెళ్తారు రెడీగా ఉన్నారని చెప్పేసి అన్నారట. అయితే దీని మీద నిన్నో మొన్నో సాక్షిలో పెద్ద ఆర్టికల్ కూడా వచ్చింది. ఏమని, ఇదంతా చంద్రబాబు నాయుడు చేపిస్తాడు, ఆయనకేం అవసరం, బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళకి ఎమ్మెల్యేలు. ఒకవేళ రాజ్యసభలో ఎంపీలు ఆయనకి లేరు అనుకుంటే, నిజంగానే లేరు టీడీపీకి. పంతొమ్మిది వందల ఎనభై మూడు పార్టీ ఎనభై రెండులో పార్టీ ఎనభై మూడులో గెలుచున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజ్యసభలో ఒక్కరు కూడా లేకుండా ఉన్నది ఏ రోజు లేదు. బట్ ఇప్పుడు అనమాట ఒక్కరు కూడా లేరు టీడీపీకి సంబంధించి. Then అలాంటప్పుడు వాళ్ళని టీడీపీ సైడ్ తీసుకుంటాడు. కానీ నాకున్న సమాచారం అయితే వాళ్ళంతా బీజేపీలోకి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. మీకు బాగా గుర్తుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కూడా ఒక సుజనా చౌదరి కానీ, ఒక సీఎం రమేష్ కానీ, ఒక ఆయన టీజీ వెంకటేష్ కానీ, ఇంకో మనిషి ఎవరు వెళ్ళారబ్బా కాంగ్రెస్లో, అదే బీజేపీలోకి, వాళ్ళంతా టీడీపీలో వెళ్ళినారు. ఇప్పుడు కూడా ఏంటి, అపోజిషన్లో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు వీళ్ళు బీజేపీలోకి వెళ్తున్నారు, టీడీపీలోకి ఎవరు వస్తున్నారు వస్తున్నారో తర్వాత చూసుకుందాం. అయితే ఇక్కడ కూడా మరలా ఎట్టి పరిస్థితుల్లో విజయసాయి రెడ్డిగా మీరు చేర్చుకోవద్దు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ వాళ్ళకి చెప్పినట్టుగా తెలుస్తుంది. బట్ అమిత్ షాని ఈ విజయసాయి రెడ్డి పని వాళ్ళు కలుస్తూ ఉన్నారు. ఎందుకు ఏంటంటే ఈ విజయసాయి రెడ్డి టీడీపీకి సంబంధించి కావచ్చు, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, ఘోరాతి ఘోరమైనటువంటి వేలో డ్యామేజ్ చేశాడు తన మాటల ద్వారా, చేష్టల ద్వారా. డ్యామేజ్ అయితే కూడా బాధ పెట్టాడు బాగా. సో అటువంటి వ్యక్తి ఇప్పుడు బీజేపీలోకి వెళ్తే బీజేపీలో బీజేపీ, టీడీపీ, జనసేన ఎన్డీఏలో భాగంగా ఉన్నారు. Then ఎన్నాళ్ళు టీడీపీ నానా మాటలు అన్న వాళ్ళు వస్తుంటే బీజేపీ తీసుకోవటం అంటే అది కరెక్ట్ కాదు కదా. సో ఇటువంటి ఊంట్లో సాయిరెడ్డిని పక్కన పెట్టి మిగతా వాళ్ళని తీసుకుంటారని చెప్పి అదొక టాక్ నడుస్తుంది. ఈలోపు ముందుగానే సాక్షిలో వార్త రానే వచ్చింది. సో వాళ్ళకి అర్థమైపోయింది, ఒరే నాయన ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా ఎవరు ఉండేటట్టు లేరు, ఈ గెలిచిన పదకొండు మంది శాసనసభ్యుల్లో కూడా ఎంతమంది ఉంటారో తెలియటం లేదు, అవినాష్ రెడ్డి ఏ క్షణం అరెస్ట్ అవ్వచ్చు, వివేకానంద రెడ్డి కేసు వచ్చేసి నా మెడక చుట్టుకోవచ్చు అని ఈయన భయపడుతూ, అండ్ ఈయన మీద రెండు సిబిఐ ఈడీ కేసుకు సంబంధించి విచారణలు ఆల్రెడీ త్వర త్వరగా కంటిన్యూ చేయమని, ఏం చెప్పాలి, సత్వర విచారణ చేయాలి, రోజువారీ విచారణ చేయాలని చెప్పేసి కోర్టులు చెప్పున్నాయి. కాబట్టి ఈ సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఒకవేళ ఇతను కనుక దోషిగా తేలితే శిక్ష పడవచ్చు, then immediate తీసుకుని లోపలేస్తారు. అదే ఎక్కడో కనుక ఉన్నాడు అనుకోండి, ఏదో ఒక విధంగా ఇప్పుడు కానీ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ పోలీస్ మాజీ అధికారి ప్రభాకర్ ఎవరో ఉండే ఏమంటున్నాడు, నాకు క్యాన్సరు ట్రీట్మెంట్ నడుస్తుంది, ఇప్పుడు నేను రాకూడదు అంటున్నట్టు. జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిన తర్వాత అటువంటి ట్రీట్మెంట్ అతని పేరు చెప్పి వాడు ఉండిపోవచ్చు, తర్వాత ఎప్పుడో వస్తానని చెప్పవచ్చు. లేదా విజయ్ మాల్యలాగా ఒకవేళ నేను ఏదైనా చెల్లించాల్సి నేను చెల్లిస్తాను అంటాము, ఇక రకరకాలు తెలిసిందే కదా. దేశం దాటి వెళ్ళాడు ఒక మనిషి అంటే అతని మీద ఎంత కేసులు ఉన్నాయన్నా శిక్ష పడిందన్నా తిరిగి రప్పించడానికి ఎంత టైం పెట్టిద్దో. ఆ వేళ మొత్తానికి పెద్ద స్కెచ్ వేసుకుని జగన్ రెడ్డి వెళ్తున్నాడు నాకైతే అనిపిస్తుంది. తాడేపల్లి ప్యాలెస్లో ఉంటుంది తక్కువ, బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటుంది ఎక్కువ. ఇప్పుడు ఆయన తాడేపల్లి వస్తున్నాడు ఏంటంటే శవం ఏమైనా దొరికితే రావటం, శవరాజకం చేయటం, మళ్ళీ వెళ్ళిపోవటం, ఇవన్నీ వర్కౌట్ అయ్యట్లేరో బాబు అని చెప్పేసి అనుకున్నాడంటే ఏ క్షణం లండన్ వెళ్ళిపోవచ్చు అంటున్నారు. మరి కోర్టు పర్మిషన్ ఇస్తా లేదో చూద్దాం.